ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 27 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం 7వ వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన చెవులలో చొచ్చెను. వ్యాఖ్యానాంశం: ఆయన మన మొర వింటాడు. వ్యాఖ్యానాంశం: ఆయన మన మొర వింటాడు. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీల చరిత్ర మన అభ్యాసం కోసం రాయబడింది. మనం వివిధ వృత్తాంతాలను చదువుతున్నప్పుడు వారి అనుభవాలు మనకు కూడా సంబంధం ఉన్నట్టుగా కనబడతాయి. క్రైస్తవులంగా మనం ఎత్తుపల్లాలు చవిచూస్తాం. ఇశ్రాయేలీలు కూడా అంతే. వారు అరణ్యము గుండా వాగ్దత్త దేశానికి ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు వారికి యెహోషువను నాయకునిగా అనుగ్రహించాడు. యెహోషువ క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. యెహోషువ వారికి నాయకుడిగా ఉన్న కాలంలో వారు యెహోవాను సేవించారు. దీన్ని ఎత్తైన అనుభవం అని మనం చెప్పుకోవచ్చు. ఈ అనుభవము ఒక తరమంతటిలో కనబడుతుంది. ఎందుకంటే యెహోషువతో కలిసి ఉన్న పెద్దలు ఇంకా బ్రతికి ఉన్నారు. దేవుడు వారితో వ్యవహరించిన విధానాలను వారు ప్రత్యక్షంగా ఎరిగినవారు. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం చదవండి. ఆ తర్వాత ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలుల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరమొకటి పుట్టగా ఇశ్రాయేలీలు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశములో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించి తమ చుట్టూ నుండు జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపం పుట్టించిరి అని న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 10, 11, 12 వచనాల్లో చదువుతాం. ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి కీడు జరిగించారని 7 సార్లు న్యాయాధిపతుల గ్రంథంలో చదువుతాం. యెహోవా వారిని తమ శత్రువుల చేతికి అప్పగించాడు. కారణం వారిని శిక్షించటానికి కాదు, వారు పశ్చాత్తాపపడునట్లు చేసి వారిని తన యొద్దకు తిరిగి వచ్చేలా చేసుకోవటానికే అలా చేశాడు. తగిన సమయంలో వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి మొర ఆలకించాడు.
ఈ వృత్తాంతాలన్నిటిలో దేవుడు వారికి స్పందించిన విధానం ఎంతో అద్భుతమైనది. ఆయన వారిని విడిచిపెట్టక అపరిమితమైన తన దయను వారి ఎడల కనుపరిచాడు. మనం తీసుకునే తప్పుడు నిర్ణయాల వలన కొన్నిసార్లు మనం కూడా కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటాం. ఇప్పటికీ ఎన్నిసార్లు అలా జరిగిందో. అయితే అటువంటి పరిస్థితులలో మనం కూడా ఆయనకు మొరపెట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీరు ఎంత దూరంగా తొలగిపోయారో గాని ఆయన మిమ్మల్ని తిరిగి చేర్చుకోవాలని కోరుకుంటున్నాడు. కీర్తన గ్రంథం 31వ కీర్తన 22వ వచనంలో రాయబడినట్లు, భీతి చెందినవాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిని అనుకొంటిని, అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్ శుభములతో వందనాలు.